నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెల.
Welcome to my channel. So most requested video అనేది ఈరోజు చేస్తున్నాను. పాతకాలం నుంచి మనం యూజ్ చేస్తుంది ఒక్కటే పారాషూట్ ఆయిల్. సో దీనివల్ల ప్రజెంట్ ప్రజెంట్ అయినా సరే పాస్ట్లో అయినా సరే ప్రతి ఒక్కళ్ళు నైంటీ పర్సెంట్ యూజ్ చేసేది ఇది ఆయిల్. దీనికి ఇంకొంచెం బలాన్ని అందించి మన హెయిర్ని హెయిర్ని ఎలా గ్రోత్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చెప్ మన హెయిర్కి ఎంత క్వాంటిటీ హెయిర్ ఆయిల్ అయితే పడుతుందో అంత క్వాంటిటీ హెయిర్ ఆయిల్ని ఫస్ట్ మనం బాయిల్ చేసుకుందాము. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో క్లారిటీగా అర్థమవుతుంది మీకు. నా హెయిర్కి ఎంత క్వాంటిటీ పడుతుందో అంత క్వాంటిటీ నేను ఇక్కడ తీసుకుంటున్నాను. సో నాకైతే ఇంత సరిపోతుంది. ఈ పారాషూట్ హెయిర్ ఆయిల్ బాయిల్ అవుతున్న టైంలోనే నేను ఒక పది పదిహేను దాకా మందారం ఆకులు అయితే కలెక్ట్ చేసుకొచ్చాను. చేసిన మందారం ఆకుల్ని ఫ్రెష్గా మంచిగా క్లీన్ చేసుకొచ్చాను, ఎందుకంటే డస్ట్ ఏమైనా ఉంటుంది కదా పోతుంది. ఈ మందారం ఆకులు ఏంటంటే మన హెయిర్లో ఉన్న డాండ్రఫ్ అంతా పోగొట్టి హెయిర్ని చాలా స్మూత్గా అనేది చేస్తుంది, దానికి హెల్ప్ఫుల్ ఇది. అండ్ దీంట్లో ఉన్న విటమిన్స్ వల్ల హెయిర్ గ్రోత్ అనేది ఫాస్ట్గా అవుతుంది. అయితే పారాషూట్ ఆయిల్ అయితే మరుగుతుంది, వీటిని అయితే దీంట్లో వేసేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఫిల్టర్ చేసుకుందాము. స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే ఇలా ఉంటుంది. దీన్ని మొత్తం ఫుల్గా కూల్ అయిపోయిన తర్వాత హెడ్కి ఎలా అప్లై చేయాలనేది చూపిస్తాను. అయితే మీకు ఒక మంచి మెయిన్ పాయింట్ అయితే చెప్తాను. చాలామంది జడ డైరెక్ట్గా మొత్తం విప్పేసి దూకుంటుంటారు కదా, అది రాంగ్ ప్రాసెస్. కింద నుంచి మనం దూకుంటూ వస్తే కనుక చిక్కులు మనకి తక్కువ అయ్యి హెయిర్ లాస్ అనేది కొంచెం తక్కువ అవ్వడానికి ఛాన్స్ ఉంటాయి. సో కింద నుంచి ఒక్కొక్క పాయ ఇలా విప్పుకుంటూ వచ్చి మొత్తం ఇలా దూకోవాలి. సో హెయిర్ అంతా చిక్కులు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు హెయిర్ ఆయిల్ ఎలా అప్లై చేయాలనేది మీకు చెప్తాను. చూసారా, ఈ ఆయిల్ని మొత్తం బాగా ఫ్రై చేసేసరికి బాగా బ్రౌనిష్ కలర్లో వచ్చేసింది. సో ఇలాగైతే హెయిర్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. సో నేనైతే మంచిగా మొత్తం హెడ్ అంతా మంచిగా మసాజ్ చేసి హెయిర్ ఆయిల్ అయితే పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఏం చేయాలంటే అసలు మనం దీ ఈ హెయిర్ ఆయిల్ పెట్టుకున్న తలలో అయితే దువ్వెన అసలు ఇప్పుడు పెట్టొద్దు. దీన్ని మంచిగా ముడి కట్టేసుకొని హెడ్ బాత్ చేసిన తర్వాత నా రిజల్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను. టోటల్గా నా హెయిర్ లెంత్ మీరు చూడాలనుకుంటే ఇప్పుడు చూడొచ్చు. చూడండి, లేటెస్ట్ వీడియోస్లో కూడా చాలా వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను హెయిర్ గ్రోత్ ఏంటి ఏంటి అనేసి. చాలామంది రిక్వెస్ట్ చేస్తున్న విషయం ఏంటి అంటే రీసెంట్గా ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి మీ హెయిర్ గ్రోత్ చాలా బాగా ఉంది, ఏం యూజ్ చేస్తున్నారు ఏంటి, ఏ హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తున్నారు అని కూడా అడుగుతున్నారు. చూసారా, కొప్పు అయితే కట్టేసుకున్నాను. దీన్ని అయితే మనం minimum minimum ten or thirty minutes అయితే పక్కా ఉంచాలి. సో ఉంచిన తర్వాత మనం ఏదైతే హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తామో దాన్ని డైరెక్ట్గా హెడ్ హెడ్ మీద అప్లై చేయకుండా ఒక బౌల్లో షాంపూ వేసేసి వాటర్ వేసి కలిపేసి అప్పుడు అప్లై చేసుకోవాలి షాంపూని. ఎందుకంటే షాంపూని చాలా కెమికల్స్తో యూజ్ చేస్తున్నారు కాబట్టి డైరెక్ట్ దాని మీద పడేసరికి హెయిర్ లాస్ అనేది వచ్చేస్తుంది. సో వాటర్లో కలిపేయడం వల్ల ఏంటంటే మనకి కొంచెం తగ్గుతుంది, నాట్ మొత్తం అయితే తగ్గదు, కొంచెం హెయిర్ లాస్ అవ్వడం తగ్గుతుంది. సో షాంపూని అలా అప్లై చేసుకోవాలి. అండ్ టిప్స్ కూడా చెప్పాను కదా, అవి కూడా ఫాలో అయిపోయింది. అండ్ హెడ్ బాత్ చేసుకున్న తర్వాత నా హెయిర్ ఎంత స్మూతీగా వస్తుంది అండ్ ఎంత లాంగ్ ఉంది అనేది మీకైతే చూపిస్తాను. Do watch.
So guys, చెప్పిన టిప్స్ని ఫాలో అయ్యి రిజల్ట్ ఎలా ఉందో do comment and thank you so much for watching my channel guys. కొత్తగా చూసినట్టయితే do subscribe. Bye.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసా.